అందరూ నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కర్కాటక లగ్నంలో రవిగ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. మరి కర్కాటక లగ్నానికి అధిపతి మనకి చంద్రుడు అవుతాడు. మరి చంద్రుడు స్థానంలో మరి యొక్క రవిగ్రహం కూర్చున్నప్పుడు అంటే కర్కాటక లగ్నానికి సంబంధించేటువంటి సూర్యుడు ధనస్థానాధిపతి రవి అవుతాడు. ఎందుకంటే సింహానికి అధిపతి రవి కాబట్టి కర్కాటక లగ్నం నుంచి రెండవ స్థానం రవి స్థానం కాబట్టి కర్కాటక లగ్నానికి రవి ధనస్థానాధిపతి అవుతాడు. కాబట్టి కర్కాటక లగ్నస్థ సూర్యుడు ఏదైతే రవిగ్రహం ఉందో ఆ వ్యక్తికి ఎక్కువ శాతం కూడా రవిగ్రహము ఈ కర్కాటక లగ్నంలో ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలను ఎక్కువగా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం కూడా రవిగ్రహం అనేది అనారోగ్య సమస్యల్ని ఎక్కువగా పీడించేటువంటి ప్లానెట్. కాబట్టి రవి దశలో ఎక్కువ శాతం కూడా ఆరా అనారోగ్య సమస్యల్ని, ఆరోగ్య సమస్యల్ని ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క లగ్నంలో ఏదైతే కర్కాటక లగ్నంలో సూర్యుడు రావటం వల్ల వ్యక్తికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి తీవ్ర వితకమైనటువంటి అనారోగ్య సమస్యలు బాధిస్తూ ఉంటాయి. అదేవిధంగా వీరికి కోపము, అదేవిధంగా అభిమానం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరికి వ్యాపారం మీద ఆసక్తి, ఉద్యోగం మీద మంచి కోరికలు అనేది వీళ్ళకి ఉంటూ ఉంటాయి. ప్రభుత్వం నుండి సమస్యలు అనేది ఎక్కువగా వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. తండ్రితోని అభిప్రాయ భేదాలు అనేది అధికంగా వీళ్ళకి ఉంటూ ఉంటాయి. ఇక బంధుమిత్రులతో ఉన్నటువంటి తండ్రితో సంబంధాలు, మెయిన్గా తండ్రితోని అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి ప్రభుత్వం నుంచి కూడా కొన్ని రకాల సమస్యలు అనేది ఎదుర్కొనే అవకాశం ఉంటాయి. కోర్టు నుంచి కానీ, పోలీసుల నుంచి కానీ, లేదా ఏ రకమైనటువంటి కొన్ని సమస్యల్ని వీళ్ళు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. మరి ఏదైతే ఈ యొక్క కర్కాటక లగ్నంలో ఈ రవిగ్రహం వలన బంధుమిత్రులతోని అభిప్రాయ భేదాలు అధికంగా ఉంటూ ఉంటాయి. వీరికి నిలకడ అనేది ఉండదు. వీరికి భాగస్వామి భాగస్వామ్యం అనేది కలిసి రాదు. భాగస్వామ్యం అంటే వ్యాపారాలు, అంటే జాయింట్గా కొన్ని వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యాపారాలు వీళ్ళకి అసలు కలిసి రావు. ఓన్గా వీళ్ళు పెట్టుకుంటున్న వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తూ ఉంటాయి. ఈ కర్కాటక లగ్నస్థ సూర్యుడు పూర్ణ దృష్టితోని సప్తమ స్థానమైనటువంటి మకరం మీద దృష్టిని సారిస్తాడు. కర్కాటక లగ్నంలో ఉన్నటువంటి సూర్యుడు పరిపూర్ణ దృష్టి సప్తమ స్థానమైనటువంటి మకరం మీద దృష్టిని సారిస్తాడు. కాబట్టి జీవిత భాగస్వామితో కూడా కొన్ని అభిప్రాయ భేదాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి.
ఇక వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ విడిపోకోకుండా వీళ్ళు కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటారు. అయితే ఏదైతే కర్కట కర్కాటక లగ్న స్థా సూర్యుడు ఉన్న గ్రహము సప్తమ స్థానమైనటువంటి మకరం మీద దృష్టి పెట్టినప్పుడు మకరంలో ఉన్నటువంటి స్థానాధిపతి, మకరానికి స్థానాధిపతి మనకి శని అవుతాడు. ఆ శని మళ్ళీ మళ్ళీ పన్నెండవ స్థానంలో ఉన్నా కానీ, శని నీచంలో అంటే మేషంలో ఉన్నా కానీ, శని సప్తమాధిపతి అయ్యి ఎనిమిదవ స్థానంలో ఉన్నా కానీ, అంటే ఈ యొక్క సూర్యుడి దృష్టి సప్తమం మీద మీద పడి సప్తమాధిపతి ఎనిమిదిలో ఉన్నా కానీ, పన్నెండులో ఉన్నా కానీ, నీచంలో ఉన్నా కానీ వారికి కొన్ని వివాహ సమస్యలు అనేది వీళ్ళకి క్రియేట్ చేస్తూ ఉంటాడు. వైవాహిక జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలను ఎక్కువగా క్రియేట్ చేసేటువంటి అవకాశాలు వీళ్ళకి అధికంగా ఉంటూ ఉంటాయి. ఇది మనకి కర్కాటక లగ్నంలో సూర్యుడు ఉండేటట్టు కలిగేటువంటి ఫలితాలు. కాబట్టి కర్కాటక లగ్నంలో మనకి సూర్యుడు ఈ విధంగా ఉండి వివాహ జీవితంలో నేను చెప్పేటువంటి ప్లానెట్స్ కూడా, గ్రహాలు కూడా అదే విధంగా ఉన్నట్టయితే వాళ్ళు ద్వికల్త్ర మహాపాశుపత హోమం చేయించుకోవడం అనేది చాలా మంచిదిగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది కర్కాటక లగ్నంలో రవిగ్రహం ఉండేటువంటి కలిగేటువంటి ఫలితాలు. తదుపరి కర్కాటక లగ్నంలో చంద్రుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఖచ్చితంగా మీ కామెంట్ తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.